నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బెజవాడ దుర్గమ్మ ఆలయం కీలక నిర్ణయం. అసెంబ్లీకి కేసీఆర్ మళ్లీ డుమ్మా. మూసీ సుందరీకరణకు ఎంత ఖర్చవుతుంది? కేసీఆర్ సభకు రాకపోతే బీఆర్ఎస్ పని ఖతం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో మత్స్యకారులు 2 నెలలుగా చేపల వేటలో వివాదం. రహదారులను కమ్మేసిన పొగమంచుతో వాహనదారుల ఇక్కట్లు. పులిచింతల ప్రాజెక్టు ముంపు గ్రామంలో ఆంధ్ర వలసదారులకు స్థానికంగా నివాసముంటున్న తెలంగాణ మత్స్యకారులకి మధ్య తారాస్థాయికి చేరింది వివాదం. ఏపీకి చెందిన మత్స్యకారులు తప్పుడు పత్రాలతో తెలంగాణలో మకాం వేశారని ఫిర్యాదు అందగా తెలంగాణ మత్స్యకారులు ఆరోపణ చేశారు. ముంపు గ్రామాల పాత ఇంటి నెంబర్లతో ఆధార్, నివాస పత్రాలు సృష్టించారన్న ఆరోపణ గుప్పిస్తున్న తెలంగాణ రాష్ట్ర రేబల్లె మత్స్యకారులు ఆంధ్రా నుండి వచ్చి అటు ఆంధ్రాలో ఇటు తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో పథకాలని అనుభవిస్తున్నారంటూ ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆంధ్రప్రదేశ్కు వచ్చిన మత్స్యకారుల కార్డు ప్రస్తుతం సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది. విచారణ కొనసాగిస్తుంది రెవెన్యూ, పంచాయతీరాజ్, ఫిషరీస్, పోలీస్ శాఖలు. ఇక నివేదిత వలలతో చేపల వేట మొదలైంది. స్థానిక మత్స్యకారుల ఉపాధికి తీవ్ర నష్టం వాటిల్లింది. ఏపీ వాదన గత 30 ఏళ్లుగా ఇక్కడే నివాసం ఉంటున్నామని తెలుపుతున్నారు. ఇక రాజకీయ ఒత్తిళ్లతో తమను వెళ్లగొట్టే కుట్ర జరుగుతోందని ఆరోపిస్తున్నారు. గ్రామస్తుల ఫిర్యాదులపై విచారణ చేస్తున్నారు పోలీసులు. ఇక తప్పుడు పత్రాలు, అక్రమ వేటపై ప్రత్యేక దర్యాప్తు చేపట్టారు అధికారులు.
చింతలపాలెం మండలం రేబల్లె గ్రామం. నేను మత్స్యకార సొసైటీ చైర్మన్. మా గ్రామం పులిచింత ముంపును కోల్పోయింది. అప్పటి నుంచి మా గ్రామంలో 70 కుటుంబాలు చేపల వేట మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నాము. కొంతకాలం క్రితం ఒక కుటుంబం అంటే ఆంధ్రా నుంచి మా దగ్గరకు వచ్చి మా విలేజ్కి వచ్చి స్థిరపడి దాన్ని మేము అభ్యంతరం చెప్పలేదు. కానీ నేడు 40 కుటుంబాలు అయినాయి. అంటే నిషేధమైన వలలు వేస్తున్నారు వాళ్ళు. అంటే చిన్న చిన్న వలలు వేయటం వల్ల మాకు లోకల్ ఉన్న వాళ్ళకి జీవనోపాధి కోల్పోతున్నాం. కావున అధికారులు తగు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
కేసీఆర్ తప్పు చేయకపోతే సభకు రావాలని కవిత అభిప్రాయం వ్యక్తం చేశారు. శాసనమండలి వద్ద మీడియా ప్రతినిధులతో కవిత ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఈ సందర్భంగా కేసీఆర్ అసెంబ్లీకి రాకపోవడంపై కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ సభకు రాకపోతే బీఆర్ఎస్ పని ఖతమైనట్లేనన్నారు. సభకు రాకుండా పిల్లకాకులకు సభా సమయాన్ని వదలొద్దని కేసీఆర్కు సూచించారు. హరీష్ రావుకు ప్యాకేజీలు అమ్ముకోవటం తప్ప ఏం తెలియదన్నారు. కేసీఆర్పై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను కూడా ఖండించారు. హరీష్ రావు, రేవంత్ రెడ్డి సీఎం ఛాంబర్లో అరగంట మాట్లాడుకున్నారని కవిత ఆరోపించారు. కేసీఆర్ మాత్రమే నీటి పంపకాలపై సమాధానం ఇవ్వగలదని కవిత స్పష్టం చేశారు. అసెంబ్లీలో ఫిక్స్డ్ మ్యాచ్ జరుగుతోందన్నారు. హరీష్కు మాట్లాడే ఛాన్స్ ఇవ్వటం సరికాదని కవిత స్పష్టం చేశారు. రేవంత్ వర్సెస్ హరీష్ అన్నట్లుగా అసెంబ్లీ నడవబోతుందని, ఇది చాలా ప్రమాదకరమని కవిత వ్యాఖ్యానించారు. కేసీఆర్ అసెంబ్లీకి ఎందుకు రావటం లేదో తనకు తెలియదని, తాను మాట్లాడి 4 నెలలవుతోందన్నారు. కవిత కేసీఆర్పై డైరెక్ట్గా ఇలా మాట్లాడటం ఇదే మొదటిసారి. కేటీఆర్, హరీష్లకు వదిలేస్తే ఆశలు వదిలేసుకోవాల్సిందేనని ఆమె చెప్పటం ఓ పాయింట్ అయితే, కేసీఆర్ తప్పు చేయకపోతే అసెంబ్లీకి రావాలని అనటం మరో పాయింట్. సాధారణంగా విపక్ష నేతలు ఆయన అసెంబ్లీకి రావాలని డిమాండ్ చేసేవారు. ఈ పాయింట్తో విమర్శలు చేస్తున్నారు. కానీ కవిత అలాంటి వ్యాఖ్యలు చేశారు. అంటే కవిత కూడా బీఆర్ఎస్ పార్టీనే కాదు, కేసీఆర్ను రాజకీయంగా ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యారని అనుకోవచ్చు. అసెంబ్లీ సమావేశాలకు బీఆర్ఎస్ బాస్ మాజీ సీఎం కేసీఆర్ మళ్లీ డుమ్మా కొట్టారు. నీళ్ల చర్చపై సవాల్ విసిరిన ఆయన సభకు దూరమయ్యారు. గత నెల 29న ప్రారంభమైన అసెంబ్లీ సమావేశాలకు హాజరైన కేసీఆర్ కేవలం 7 నిమిషాలు సభలో ఉన్న సంగతి తెలిసిందే. మెరుపులా వచ్చి వెళ్లిపోయారు. ప్రతిపక్ష నేత గైర్హాజరుపై కాంగ్రెస్ నేతలు సెటైర్లు వేస్తున్నారు. నియోజకవర్గం పాలకుర్తి దేవరుప్పల మండలంలో తెల్లవారుజాము నుంచి పొగమంచు కమ్మేసింది. ఉష్ణోగ్రతలు పడిపోవడంతో ఉదయం 8:30 దాటినా దట్టంగా మంచు కురుస్తూనే ఉంది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పొగమంచు ఉండటంతో దూర ప్రాంతాలకు వెళ్లేందుకు ప్రయాణికులు వాహనాల కోసం ఎదురు చూస్తున్న బస్సులేవో లారీలేవో తెలియక నానా అవస్థలు పడ్డారు. పొగమంచు కారణంగా రోడ్డు కనిపించకపోవడంతో వాహనాలు మెల్లగా వెళ్తున్నాయి. ఎదురుగా వచ్చే వాహనాలు కనిపించకపోవడంతో లైట్లు వేసుకుని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వాహనదారులు, ద్విచక్ర వాహనదారులు ప్రయాణిస్తున్నారు. ప్రధాన రహదారుల్లో వాహనదారులు జాగ్రత్తలు తీసుకోవాలని ఎస్ఐ పవన్ కుమార్, సృజన్ కుమార్ సూచించారు.
రైలులో ప్రయాణం చేస్తూ తన గమ్యస్థానం చేరుకోకుండానే మార్గ మధ్యలో ప్రమాదవశాత్తు రైలు నుంచి జారిపడి మృతి చెందిన ప్రయాణికుడికి స్థానిక ముస్లిం సోదరులు అంత్యక్రియలు నిర్వహించి మానవత్వం చాటుకున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. బీహార్ రాష్ట్రం సివాన్ గ్రామానికి చెందిన మహ్మద్ హఫీజ్ చెన్నై వెళ్లేందుకు గంగా కావేరీ ఎక్స్ప్రెస్ రైలులో ప్రయాణం చేస్తూ తన గమ్యస్థానానికి చేరుకోకుండానే మార్గ మధ్యలో మహబూబాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలో ప్రమాదవశాత్తు రైలు నుంచి జారిపడి అక్కడికక్కడ మృతి చెందాడు. మృతదేహం శరీర భాగాలు ఛిద్రమయ్యాయి. సమాచారం తెలుసుకుని రైల్వే పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని మృతుడి ఆధార్ కార్డు ఆధారంగా మృతుడి కుటుంబ సభ్యులకు సమాచారం అందించి వారిని ఇక్కడకు రప్పించారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని రైల్వే పోలీసులు మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించి పోలీసులు కుటుంబ సభ్యులకు అప్పగించారు. మృతదేహం ఛిద్రమవడంతో కుటుంబ సభ్యులు బీహార్ రాష్ట్రానికి తీసుకువెళ్లలేని పరిస్థితి నెలకొనడంతో కన్నీరు మున్నీరయ్యారు. కుటుంబ సభ్యులు స్థానిక ముస్లిం మత పెద్దలు, ముస్లిం సోదరులను సంప్రదించగా వారు స్పందించి ముస్లిం సాంప్రదాయ ప్రకారం మహ్మద్ హఫీజ్ మృతదేహానికి మహబూబాబాద్ పట్టణంలోని కబ్రస్థాన్లో అంత్యక్రియలు నిర్వహించి మానవత్వం చాటుకున్నారు. ముస్లిం సోదరులను పలువురు పట్టణవాసులు అభినందించారు.
బంధువులు ఏదైతే వచ్చారో వాళ్లకు కావాల్సిన డాక్యుమెంట్స్, డెత్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇంకా ఇతర ఎలాంటి ఆధారాలు కావాల్సిన వాళ్ళను తప్పకుండా రైల్వే పోలీసు అలాగే ఏరియా హాస్పిటల్ సిబ్బంది తప్పకుండా వాళ్ళకి సహకరించాలని మహబాద్ ముస్లిం తరఫున కోరుచున్నాము. गंगा कावेरी एक्सप्रेस में बिहार के रहने वाले अब्दुल अजीज, अब्दुल हफीज, जो उनके बेटे बेटी दामाद जो चेन्नई में रहते हैं, बिहार के गांव से वो लोग जा रहे थे। यहाँ पूसापल्ली और महबाद के दरमियान गाड़ी से गिरने से उन्होंने टुकड़े टुकड़े हो गए, उनका इंतकाल हो गया। वहाँ से रेलवे पुलिस वाले एरिया हॉस्पिटल मार्चुरी में लाए और वहाँ पे पंचनामा किया गया और उसमें आधार कार्ड और बैंक के बुक मिलने की वजह से उन लोगों के घर वालों का नंबर मिला। वो लोगों ने उनके बेटी दामाद बेटों को फ़ोन किया। वो लोग चेन्नई से पूरे लोग आए जो हमारे साथ खड़े हैं। उसके बाद वो लोग हम नहीं ले आ सकते।
من الرسل وقالوا سمعنا وأطعنا غفرانك ربنا وإليك المصير. لا يكلف الله نفسا إلا وسعها، لها ما كسبت وعليها ما اكتسبت. ربنا لا تؤاخذنا إن نسينا أو أخطأنا. ربنا ولا تحمل علينا إصرا كما حملته على الذين من قبلنا. ربنا ولا تحملنا ما لا طاقة لنا به، واعف عنا واغفر لنا وارحمنا، واعف عنا واغفر لنا وارحمنا، واعف عنا واغفر لنا وارحمنا، أنت مولانا فانصرنا على القوم الكافرين.
మూసీ సుందరీకరణకు ఎంత ఖర్చవుతుందో చెప్పాలంటూ మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. ఒకసారి సీఎం 1,00,000 కోట్లు అవుతుందని అంటున్నారని, ఇంకోసారి 50,000 కోట్లు అవుతుందని అంటున్నారన్నారు. ఇప్పటి వరకు మూసీ సుందరీకరణలో ఎన్ని నివాసాలు కూల్చారు? కూల్చిన నివాసాలకు 2013 భూసేకరణ చట్టం కింద కాంపెన్సేషన్ ఇచ్చారా? లేదా సింపుల్గా కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అసైన్మెంట్ చేశారా అని ప్రశ్నించారు. అమెరికాలో చౌటుప్పల్కు చెందిన యువకుడు మృతి చెందాడు. చౌటుప్పల్ మండలం గోషిక యశ్వంత్ గుండెపోటుతో అమెరికాలో ఆకస్మికంగా మృతి చెందాడు. మరో నెలలో పెళ్లి జరగాల్సి ఉండగా ఈ విషాద ఘటన చోటు చేసుకోవడంతో కుటుంబ సభ్యులు, బంధువులు శోకసంద్రంలో మునిగిపోయారు. పెళ్లి బాజాలు మోగాల్సిన ఇంట్లో ఒక్కసారిగా విషాదమలుముకుంది. యశ్వంత్ మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకురాగా నేడు స్వగ్రామంలో అంత్యక్రియలు నిర్వహించనున్నారు. బెజవాడ ఇంద్రకీలాద్రి దుర్గమ్మ ఆలయ అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇకపై వీఐపీలు, వీవీఐపీలు దర్శనం కోసం తప్పనిసరిగా టికెట్ కొనుగోలు చేయాల్సిందేనని స్పష్టం చేశారు. రోజుకు 200 నుంచి 300 మంది వీఐపీలు, వీవీఐపీలు సిఫార్సు లెటర్లతో టికెట్ లేకుండా దర్శనం చేసుకుంటున్నట్లు ఆలయ ఈవో దృష్టికి వెళ్లింది. దీంతో ఆలయ ఆదాయానికి గండి పడుతున్నట్టు గుర్తించారు. ఈ విధానానికి అడ్డుకట్ట వేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. కేసీఆర్ తప్పు చేయకపోతే సభకు రావాలని కవిత అభిప్రాయం వ్యక్తం చేశారు. శాసనమండలి వద్ద మీడియా ప్రతినిధులతో కవిత ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఈ సందర్భంగా కేసీఆర్ అసెంబ్లీకి రాకపోవడంపై కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ సభకు రాకపోతే బీఆర్ఎస్ పని ఖతమైనట్లేనన్నారు. సభకు రాకుండా పిల్లకాకులకు సభా సమయాన్ని వదలొద్దని కేసీఆర్కు సూచించారు. హరీష్ రావుకు ప్యాకేజీలు అమ్ముకోవటం తప్ప ఏం తెలియదన్నారు. కేసీఆర్పై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను కూడా ఖండించారు. హరీష్ రావు, రేవంత్ రెడ్డి సీఎం ఛాంబర్లో అరగంట మాట్లాడుకున్నారని కవిత ఆరోపించారు. కేసీఆర్ మాత్రమే నీటి పంపకాలపై సమాధానం ఇవ్వగలదని కవిత స్పష్టం చేశారు. అసెంబ్లీలో ఫిక్స్డ్ మ్యాచ్ జరుగుతోందన్నారు. హరీష్కు మాట్లాడే ఛాన్స్ ఇవ్వటం సరికాదని కవిత స్పష్టం చేశారు. రేవంత్ వర్సెస్ హరీష్ అన్నట్లుగా అసెంబ్లీ నడవబోతుందని, ఇది చాలా ప్రమాదకరమని కవిత వ్యాఖ్యానించారు. కేసీఆర్ అసెంబ్లీకి ఎందుకు రావటం లేదో తనకు తెలియదని, తాను మాట్లాడి 4 నెలలవుతోందన్నారు. కవిత కేసీఆర్పై డైరెక్ట్గా ఇలా మాట్లాడటం ఇదే మొదటిసారి. కేటీఆర్, హరీష్లకు వదిలేస్తే ఆశలు వదిలేసుకోవాల్సిందేనని ఆమె చెప్పటం ఓ పాయింట్ అయితే, కేసీఆర్ తప్పు చేయకపోతే అసెంబ్లీకి రావాలని అనటం మరో పాయింట్. సాధారణంగా విపక్ష నేతలు ఆయన అసెంబ్లీకి రావాలని డిమాండ్ చేసేవారు. ఈ పాయింట్తో విమర్శలు చేస్తున్నారు. కానీ కవిత అలాంటి వ్యాఖ్యలు చేశారు. అంటే కవిత కూడా బీఆర్ఎస్ పార్టీనే కాదు, కేసీఆర్ను రాజకీయంగా ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యారని అనుకోవచ్చు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
బెజవాడ దుర్గమ్మ ఆలయం కీలక నిర్ణయం. అసెంబ్లీకి కేసీఆర్ మళ్లీ డుమ్మా. మూసీ సుందరీకరణకు ఎంత ఖర్చవుతుంది? కేసీఆర్ సభకు రాకపోతే బీఆర్ఎస్ పని ఖతం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో మత్స్యకారులు 2 నెలలుగా చేపల వేటలో వివాదం. రహదారులను కమ్మేసిన పొగమంచుతో వాహనదారుల ఇక్కట్లు.